ఇప్పుడు మనకి దిల్సుఖ్ నగర్, వనస్థలిపురం ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు మనకి Hayath Nagar కూడా ఒక ప్రైమ్ లొకేషన్ కదా. అక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో కుంట్లూరు అనే మనకు దాంట్లో మనకి మంచి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి Kuntloor Chowrasta beside of HP petrol pump. దాని తర్వాత మనకి రవిశంకర్ కాలనీలో Nearby mother డైరీలో 150 SQ. Yards అండి. West Facing తో ఇంటి ఎదురుగా 30 feet road, G+1 building అనేది కన్స్ట్రక్షన్ చేసి మరీ మనకి సేల్ అనేది చేస్తున్నారు. క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, పిఓపి లైటింగ్స్ కానీ, మనకి టైల్ వర్క్ కానీ, గ్రానైట్స్ కానీ, డోర్ కానీ, సో ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేసి మరి మనకి కన్స్ట్రక్షన్ చేసి అనేది సేల్ చేస్తున్నారండి. సో ప్రతి రూమ్ లో different fall ceiling work, different painting work, so చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అలాగే మనకి దీంట్లో రెంట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. కింద మనకు కావాలంటే రెంట్ ఇచ్చుకొని పైన మనం కూడా ఉండొచ్చు. అండ్ పైన మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. సో డీటెయిల్స్ అయితే మనకి ఇంటి ఎదురుగా 30 feet road, G+1 అండి. డైమెన్షన్ అయితే 30 by 45, 100% vastu, approvals కూడా ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే 1 BHK, first floor లో అయితే 2 BHK, 80% bank loan కూడా వస్తుంది. నాగోల్ మెట్రో అయితే ఇక్కడ నుంచి just 9 kilometers, LB Nagar 10 kilometers, Hayath Nagar అయితే 3 kilometers. ORR exit number 11 అయితే మనకి 5 కిలోమీటర్స్ వస్తుంది. స్కూల్స్ చూసుకుంటున్నట్లయితే Johnson Grammar School, DPS, Unicent, Narayana Junior College, Pallavi Engineering College, ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా ఇంజనీరింగ్ కాలేజెస్, స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా Nearby లో ఉన్నాయి. అలాగే మనకి హాస్పిటల్స్, స్కూల్స్ అన్ని కూడా Nearby లో ఉన్నాయి, రెస్టారెంట్స్ కూడా. సో మొత్తం ప్రాపర్టీ అయితే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీకు ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే 1,45,00,000 అంటున్నారు, Negotiable. సో ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు కాబట్టి ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోకండి. నాకైతే ప్రాపర్టీ బాగా నచ్చిందండి. మరి మీకు ఎలా ఉందనేది. సో 1,45,00,000 అంటున్నాను, Negotiable. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫర్ మోర్ డీటెయిల్స్ కి కాంటాక్ట్ అవ్వచ్చు ఓనర్ నెంబర్ కి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you.